పొత్తులు పూర్తయిపోయినాయి, లిస్టులు కూడా ప్రకటించేసుకుంటున్నారు. ఒక పక్క టీడీపీ రెండో లిస్టు కూడా ప్రకటించేసింది, జనసేన ఇంకా ప్రకటించాల్సిన అవసరం ఉంది, దాదాపుగా ఫైనల్ అయిపోయింది. మరి భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి? ఇచ్చిన పది స్థానాలతో సరిపెట్టుకొని పది స్థానాల్లో అభ్యర్థుల్ని దింపడానికి సిద్ధం అవుతుందా, లేదంటే ఇంకా బేరాలు అయితే నడుస్తున్నాయి, అందుకే ముందుగా రెండో విడత లిస్టు విడుదల చేసేసారు చంద్రబాబు నాయుడు గారు, ఇంకా మిగిలిన ఆ పదహారులోనే అవసరమైతే రెండో మూడో ఇస్తారు అనేది, లేదు అంటే జనసేన కూడా ఇంకా పూర్తిగా ప్రకటించలేదు కాబట్టి వా వాళ్ళు ఏమన్నా తగ్గిస్తారా? భారతీయ జనతా పార్టీ వ్యూహం ఏంటి పొత్తుల విషయంలో, సీట్ల విషయంలో, సీట్ల లెక్క విషయంలో, అభ్యర్థుల విషయంలో ఎందుకు ఇంకా తాత్సారం చేస్తుంది ఇంకా టైం దగ్గర పడుతున్న నేపథ్యంలో? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా ఈ పొత్తు పెట్టుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీకి నష్టమా లాభమా అనేది ఒక మేజర్ పాయింట్. ఎందుకంటే చాలా నియోజకవర్గాల్లో ముస్లిం సామాజిక వర్గం ఓటు బ్యాంకు టీడీపీకి దూరం అవుతుంది, దూరం అవుద్ది అనే ప్రచారం చాలా మంది ఓపెన్ గానే చెప్తున్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి మేము ఈసారి టీడీపీకి ఓటు వేయము అని చెప్పి సోషల్ మీడియాలో చూసుకుంటే ఓపెన్ గానే మాట్లాడుతున్నారు. అది ముందే ఊహించే సిద్ధపడ్డారా చంద్రబాబు నాయుడు గారు? అటువంటిది ఏదైనా జరుగుద్దా ఖచ్చితంగా?
ఇప్పుడు వాళ్ళకి మొదటి నుంచి మైనారిటీ ఓట్లు పెద్ద ఇదేం కాదు, వాళ్ళకు ఉండేది కాదు తెలుగుదేశంకి.
ఎవరికి? టీడీపీకా?
తెలుగుదేశం తరఫున గెలిచిన మైనారిటీలు ఎంతమంది ఉన్నారు అసలు లీడర్లు? ఒకప్పుడు ఎప్పుడు గుంటూరు లాల్ జాన్ బాషా తప్ప బలమైన లీడర్లు ఎవరు ఎమర్జ్ అయ్యారు? తెలంగాణ కలిసి ఉన్నటువంటి సందర్భంలో కొంచెం అటు తెలంగాణ హైదరాబాద్ ఆ రూట్లో కొంతమంది ఉండేవాళ్ళు. కానీ ఎవరున్నారు వీళ్ళకి బలమైనటువంటి నాయకులు ముస్లింలు చెప్పుకోవడానికి? లేరు వీళ్ళు ప్రాక్టికల్గా. కాబట్టి ఒక సమస్య ఉందన్నమాట. ఇప్పుడు ఉన్నటువంటి వ్యవహారం అంతా ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఇవాళ భారతీయ జనతా పార్టీతో కలిశారు కాబట్టి ఓట్లు అంటే భారతీయ జనతా పార్టీతో కలిశారు కాబట్టి ఓట్లేసే ముస్లింలు కూడా ఉంటారు. ట్రిపుల్ తలాక్ తర్వాత మహిళలకు బీజేపీ పట్ల పాజిటివ్ వచ్చింది ముస్లిం మహిళలకి.
కానీ మొన్న ఈ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్తో ముస్లింకి అక్కడ ప్రాధాన్యత ఇవ్వకపోవడం, మైనార్టీలో ముస్లింలు మినహాయించడం కాస్త వ్యతిరేకత రాలేదు?
ఎందుకు అవుతుంది అది? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేటువంటిది అసలు ఇండియాలో ఉన్న ముస్లింలకి ఏంటి సంబంధం? అది అది మోసం చేసేటటువంటి వాళ్ళు మాట్లాడే మాట, అది రెచ్చగొట్టేటువంటి వాళ్ళు మాట్లా మాట్లాడే మాట. వాళ్ళ ముస్లిం పెద్దలే చెప్పారు కదా, అది మనకి వాళ్ళకి
అంటే క్రిస్టియన్స్కి అవకాశం ఇచ్చారు, బౌద్ధులకు అవకాశం ఇచ్చారు.
ఎక్కడ వాళ్ళకి వాళ్ళు విదేశాలలో ఎవరి వల్ల సఫర్ అయ్యారు వాళ్ళు?
అవును,
ముస్లింల వల్ల సఫర్ అయ్యారు అక్కడ. ముస్లింల వల్ల సఫర్ అయిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వక ముస్లింలకి ఇచ్చేది నాకు అర్థం కాలే. ఇప్పుడు ఇండియాలో ముస్లింలు ఎవరిని మనం అవతలకు పంపించట్లా. అక్కడ ఇస్లామిక్ రాజ్యాలు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశ్ ఈ మూడు దేశాల వాళ్ళు, మళ్ళీ మిగతా ఇంకెక్కడా కాదు.
అవును అవును.
ఈ మూడు దేశాలు కూడా ఒకప్పుడు భారతదేశంలో పార్ట్ కాబట్టి అఖండ భారతదేశంలో భాగంగా వాళ్ళందరూ అక్కడ ఉండిపోయారు, ఆ దేశం విడిపోయినా సరే. ఎందుకు అంటే మీ దోవను మీరు బతకచ్చు, మేము మీకు ఇబ్బంది పెట్టమని చెప్పారు.
మన దేశంలో ముస్లింలు కూడా అట్లా వాస్తవంగా ముస్లింలందరి కోసం ప్రత్యేక దేశం అన్నప్పుడు ఇక్కడ వాళ్ళు అటు వెళ్ళిపోవాలి కదా.
అవును.
లేదు మీ దోవని ఇక్కడ బతకచ్చు అన్నాం, మనం ఇక్కడ ఎవరిని ఏం చేయలే. వాళ్ళని అక్కడ ఊచకోత కోసారు, శవాలతో రైళ్లు పంపించారు. ఆ తర్వాత కొన్ని ప్రాంతాల్లో హిందూ డామినేటెడ్ ఏరియాల్లో మాత్రమే వాళ్ళు కాపు కాసుకున్నారు, ఆ తర్వాత ఉన్నారు. కానీ దశాబ్దాల కొద్దీ చూస్తే ఇరవై శాతం ఉండేటటువంటి హిందువులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు, పార్సీలు, క్రైస్తవులు, ఈ ఆరు వర్గాలు కూడా ఇవాళ రోజున వన్ టు త్రీ పర్సెంట్కి వచ్చేసింది. వాళ్ళని అవసరమైతే రేపులు చేయటం, లేకపోతే మర్డర్లు చేయడం, వాళ్ళ ఆస్తులు లాక్కోవడం, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకుపోవడం, ఇట్లా చేసి వాళ్ళని బలవంతంగా మతం మార్పిచ్చి పెళ్లి చేసుకోవడం చేసేసి ఆ తర్వాత తల్లిదండ్రులతో కూడా మాట్లాడనివ్వకుండా చూడటం, అక్కడ ఇక మత డామినేషన్తో వాళ్ళని చేస్తున్నారు. ఇక్కడ మీరు హిందూ సమాజంలో చూస్తే ఏ ముస్లింలను అట్లా బలవంతంగా లాక్కొచ్చి బొట్టు పెట్టించి పెళ్లి చేయరే, లేకపోతే క్రిస్టియన్స్ని అట్లా బొట్టు పెట్టించి బలవంతంగా ఎవరైనా పెళ్లి చేస్తున్నారు ఇక్కడ? ఎవరైనా చేసుకుంటున్నారా? లేదు కదా. ఇండియాలో అయితే ఏ మతం వాళ్ళు వాళ్ళు స్వేచ్ఛగా బ్రతుకుతారు. ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఇండివిజువల్ తప్పించి ప్రభుత్వాలు ఏమైనా చేస్తున్నాయా లేదా మతాలు ఏమైనా చేస్తున్నాయా ఇక్కడ? లేదు. అక్కడ మతమే, మత పెద్దలే దగ్గరుండి వేరే మతాల వాళ్ళ అమ్మాయిని పట్టుకొచ్చేసి లాక్కొచ్చేసి బలవంతంగా పెళ్లి చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి కాజా అవునని చెప్పేసి మమ అనేస్తాడు. ఇక ఆ తర్వాత అమ్మాయి మతాచారాల ప్రకారం తల్లిదండ్రులతో కూడా మాట్లాడడానికి వీల్లేదు. నాకు ఈ మతం ఇష్టం లేదు అని చెప్పేసి వెళ్ళి కోర్టులో అడిగితే కోర్టుల్లో కూడా నువ్వు పెళ్ళి అయ్యాక ఇట్లా అనడానికి వీల్లేదని చెప్పేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి అక్కడ. మరి ఎక్కడికి పోవాలి వాళ్ళు? వాళ్ళకి ఇంకో దేశం ఏం లేదు. ఆ మతాలకి, ఆ మతాలు పాటించేటువంటి వాళ్ళకి వేరే దేశం లేదు, వాళ్ళు భారత్లో పార్ట్ కాబట్టి వాళ్ళని వెనక్కి వచ్చేయమన్నారు. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి పౌరసత్వం ఇస్తామన్నారు. దాంట్లో అసలు ముస్లింకి ఏంటి సంబంధం? ఇంకా నువ్వు ముస్లింల వలన అన్యాయానికి గురవుతున్నావు కాబట్టి అని ముస్లింలు ఇక్కడేమి వ్యతిరేకించట్లేదే. దాన్ని ఈ తప్పుడు ప్రచారం చేసేటటువంటి వాళ్ళు, సంఘ సంస్కర్తలుగా చెప్పుకునేటటువంటి దగులుబాజీగాళ్ళు, మోసం చేసేటువంటి వెధవలు, ఈ దేశ ప్రజలు మోసం చేసేటువంటి వాళ్ళు అక్కడ దాన్ని ఇక్కడ దాన్ని లింకప్ చేసేసి మోసం చేస్తూ ఉంటారు. ఆ మోసానికి పడేటటువంటి వాళ్ళు ఉంటే తెలుగుదేశం పార్టీ వివరణ ఇచ్చుకున్న ప్రయోజనం లేదు. వాస్తవంగా తెలుగుదేశం కూడా ముందు ఆ ట్రాప్లోనే ఉంది. ఇదివరకు గల్లా జయదేవ్, కేశినేని నాని వీళ్ళందరూ వ్యతిరేకించిన వాళ్ళే దాన్ని. తెలుగుదేశం తరపున ఉన్నటువంటి ముస్లిం మత పెద్దలు వ్యతిరేకించిన వాళ్ళే. ఇప్పుడు బీజేపీతో కలిసి ఉన్నారు కాబట్టి నోరు మీద పట్టలేదు. ప్రాక్టికల్గా అసలు సిఏఏకి ఇండియాలో ఉన్న ముస్లింలకి ఏ సంబంధం లేదు. ఇతర దేశాల్లో ఉన్నటువంటి అన్యాయానికి గురైనటువంటి, ఆ మూడు దేశాల్లో అన్యాయానికి గురైనటువంటి హిందువులు భారతీయ మూలాలు కలిగినటువంటి మతస్థులే వెనక్కి వస్తున్నారు. దాన్ని వద్దు అనేటువంటి వాడు దేశద్రోహి అవుతాడు. ముస్లిం అయినా, హిందూ అయినా, బౌద్ధుడైనా, జైన్ అయినా, ఎవడైనా సరే. అంతే తప్పించి ఏ ప్రాతిపదికన వద్దంటారు? కాబట్టి అది నాకు తెలిసి చదువుకున్న వాళ్ళకి తెలుసు, మూర్ఖత్వంతో ఉండేవాడికి కన్విన్స్ చేయలేం. బీజేపీతో పొత్తు పెట్టుకుంటేనే పోతుంది అనేవాడిని ఇంకేం కన్విన్స్ చేయాలి అట్లాంటి వాడిని?
కానీ బీజేపీ వల్ల మైనార్టీ, అది కూడా మైనార్టీలో ముస్లిం ఓట్ బ్యాంక్ దూరం అవుతా తెలుగుదేశం పార్టీకి.
నేను అంటుంది అదే. యాక్చువల్గా ప్రజెంట్ అయితే ఆ సిచ్యుయేషన్ ఉంది కానీ ప్రాక్టికల్గా బీ వాళ్ళకి మైనార్టీ ఓట్లే తక్కువ.
అంటే గతంతో పోలిస్తే.
ఇప్పుడు క్రిందసారి నాగుల మీరా పోటీ చేశాడు, ఇప్పుడు ఆయన గెలిచాడు ఆయన వెస్ట్లో ఎన్నోసార్లు పోటీ చేశాడు. మళ్ళీ అందులో కూడా వివక్ష, ఇతను అదేదో వేరే సాయిబు అవుతారు,
ఓకే. ఓకే. అందులోనే వేరే
ముస్లింల్లోనే
ఏదో ఉంటాయి దూదేకులని ఇలాగ రెండు మూడు రకాలు ఉంటాయి.
దూదేకులు ఎట్లాగా ఉంటుంది కాబట్టి ఆయనకు ఓటేయాల.
అవును.
మళ్ళీ మిగతా మతాలు అదే ముస్ ముస్లింలో ఉన్నటువంటి మిగతా వర్గం అతనికి ఓటేయాల. ఇప్పుడు అట్లాగుంటాయి ఇక్కడ సమస్య.
దానివల్ల ఏం పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు
వీళ్ళకి వాళ్ళ ఓట్లే తక్కువ, ఇరవై శాతమే ఉన్నాయి. అయితే గీతో పది శాతం తగ్గుద్దేమో.
అంటే పొత్తు పెట్టుకోవడం వల్ల బీజేపీకి లాభమా లేదంటే నష్టమా తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడం వల్ల?
భారతీయ జనతా పార్టీకి లాభమే, తెలుగుదేశానికి లాభమే. బీజేపీకి కొన్ని సీట్లు వచ్చినాయి, ఆ సెట్లో కొన్ని గెలుస్తారు. తెలుగుదేశం పార్టీకి వీళ్ళ వల్ల వచ్చే ఓట్ల వలన మిగతా సెగ్మెంట్లో గెలుపుకు అవకాశాలు ఉంటాయి.
తెలుగుదేశం పార్టీకి నష్టం ఏం లేదా? బీజేపీ వల్ల ఒక మైనార్టీ
అదే నష్టం అంటే ఇప్పుడు బీజేపీలో పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎట్ట నష్టపోతారో తెలుగుదేశంలో కూడా పార్టీని నమ్ముకున్న వాళ్ళు నష్టపోతారు సహజంగా.
మరి ఇంకేం ఆశించి పొత్తు పెట్టుకున్నారు
గెలుపు కోసం? టోటల్గా అయితే సింగిల్గా గెలవగలమంటే ఎందుకు పొత్తు పెట్టుకుంటారు?
ఒక అంటే ఒక పక్క ఓట్ల నష్టం కనిపిస్తోంది, మైనార్టీ ఓట్ బ్యాంక్ దూరం అవుతుందని కనిపిస్తోంది, ఒక పది సీట్లు ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకి, ఒక పక్క జనసేనకి ఇస్తున్నారు, అది కూడా లాసే. ఎక్కడ చూసినా నష్టాలే కనబడుతున్నాయి తప్ప ప్రయోజనాలు ఏం కనిపించట్లేదు కదా.
అంటే అసలు లేకపోతే పదిహేను ఇరవై దగ్గర, ఇప్పుడు క్రిందసారి ఇరవై మూడు దగ్గర పరిమితమైంది, ఈ దఫా నలభైకి వచ్చిద్దేమో వాళ్ళిద్దరు లేకపోతే. వాళ్ళిద్దరు రావడం వల్ల వందకి రావాలని కదా వాళ్ళ లెక్క బేసిక్. ఇప్పుడు కొన్ని కొన్ని సెగ్మెంట్లలో ఐదు వేల ఓట్లతో పదివేల ఓట్లతో ఓడిపోయినటువంటి ఉన్నాయి. అవి మొత్తం కలిపితే దగ్గర దగ్గర ముప్పై ఐదు ఏమో లెక్కేసుకున్నారు వాళ్ళు. ఆ ముప్పై ఐదులో కనుక వీళ్ళ వలన వచ్చేస్తుంది కదా అని లెక్కేసుకుంటున్నారు. వీళ్ళిద్దరి వలన ముప్పై ఐదు వేల ఓట్లు, అదే ముప్పై ఐదు నియోజకవర్గాల్లో గెలవగలము అన్నటువంటిది. ఇంకోటి ప్రభుత్వ వ్యతిరేకత వల్ల ఇంకొంచెం వస్తాయి అన్నటువంటిది. అది వాళ్ళకు ఉన్నటువంటి లెక్క.
కీలక నియోజకవర్గాలే కట్టబెడుతోందా తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి ఇస్తున్న ఆ పది నియోజకవర్గాలు? అంటే ఇప్పటివరకు పదే, మరి ఏమైనా పెరిగితే దాని గురించి తర్వాత మాట్లాడాలి. ఆ పది నియోజకవర్గాల్లో టీడీపీకి కూడా ఫ్రీ హ్యాండ్ ఉంటుంది అనేది కొన్ని నియోజకవర్గాలు.
జనసేన భారతీయ జనతా పార్టీలకి తెలుగుదేశం పార్టీ మ్యాక్సిమం త్యాగం చేసి ఉంటే టూ పర్సెంట్ త్యాగం చేసి ఉంటుంది వాళ్ళ టోటల్. వాళ్ళకి సక్సెస్ఫుల్ ఉన్నటువంటి వాటిలో వన్ సెవెంటీ ఫైవ్లో only one or two percent అంతే.
వన్ సెవెంటీ ఫైవ్లోనా?
వాళ్ళు ఏమి నష్టపోలే. నష్టపోయింది బలమైనటువంటి శక్తి ఉన్నటువంటి చోట్ల గ్యారంటీ గెలవగలిగినటువంటి సీట్లను కోల్పోయింది జనసేన, రెండోది భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు విజయవాడ సెంటర్లో ఒకప్పుడు గెలిచింది, వాళ్ళ పొత్తులో ఇస్తే గెలుస్తారు వాళ్ళు, కానీ ఇవ్వలేదు. లేదు రాజమండ్రి బీజేపీ గెలిచింది కదా టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా, ఇవ్వలేదు. అలాగే జనసేన రాజమండ్రి గెలిచేది కదా రూరల్ ఇస్తే, ఇవ్వలేదు. వాస్తవంగా తెలుగుదేశం బలమైన సీట్లు ఏమి ఇచ్చిందని జనసేనకి, బీజేపీకి?
విజయవాడ వెస్ట్ బలమైన సీటే కదా ఒక రకంగా.
ఎందుకు తెలుగుదేశానికి ఎప్పుడు గెలిచిందంటే అక్కడ గెలిస్తే కదా లెక్క.
గెలవలేదు కానీ అంటే పొత్తులో పొత్తులో భాగంగా జనసేనకి వెళ్ళినా అది కొంచెం వాళ్ళకైనా ఉపయోగపడేది పాపం.
అదే అనేది జనసేనకి ఇచ్చుంటే కరెక్టు, జనసేనకి ఇవ్వలేదు, జనసేనకి ఇచ్చామన్నారు, తీరా చూస్తే బీజేపీకి అంటున్నారు.
ఆ మహేష్కి ఎవరో ఉన్నారు. ఒక రకంగా అక్కడ త్యాగం జనసేన అనుకోవాలేమో, ఆ సీటు జనసేనకి వెళ్ళేదాన్ని ఆయన త్యాగం చేసి ఉంటారు.
అంతే అన్యాయం, కరెక్ట్గా చెప్పాలంటే అన్యాయం చేసినట్టు రకంగా.
అది అది అంటే అది కలిసి వచ్చేది కాదు అలా త్యాగాలు, అవి బీజేపీ కలిసి రావాలి. నేను అడిగింది.
ఎందుకు కలిసి వస్తే అక్కడ బీజేపీకి సీన్ లేదు. వాస్తవంగా విజయవాడ వెస్ట్లో బీజేపీకి పెద్ద సీన్ ఏం లేదు. ఇప్పుడు ఇంకోటి బలమైన లీడర్ కూడా అక్కడేం కనబడ్డు బీజేపీ తరఫున.
ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ నాకు తెలిసి తెలుగుదేశం ఎవరో క్యాండిడేట్ని చూపెడుతుందట అక్కడ వాళ్ళ తరపున. మేబీ ఆ డూండినో వైశ్య సంఘం అతను ఎవరో ఉన్నాడు, అతనికి ఇప్పిస్తుందేమో తెలియదు.
అంటే అలా కూడా జరుగుతుంది ఇందులో బీజేపీ పది సీట్లలో పది సీట్లలో.
వాస్తవంగా అయితే అట్లా ఒప్పుకోదు బీజేపీ. మరి ఇక్కడ ఏమైనా ఒప్పుకుంటుందేమో చూడాలా విజయవాడ వెస్ట్కి సంబంధించినంత వరకు.
విశాఖపట్నం విషయంలో కూడా ఎవరు విష్ణుకుమార్ రాజు గారి పేరేదో వినిపిస్తుంది. అంటే కొన్ని ఉన్నాయి, విష్ణుకుమార్ రాజు గారిని లేదంటే సోమవీర్రాజు గారు కానీ, ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారిని కూడా మరి బీజేపీ నాయకుడిగా లేదు చూడాలి లేదు తెలియదు కానీ బీజేపీలో ఉన్నారు కాబట్టి ఇలాగే ఎంతవరకు ఇలా జెన్యున్ క్యాండిడేట్స్ ఉంటారు బీజేపీ పది సీట్లలో?
అంటే భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం తమ పార్టీలో ఉన్న వాళ్ళని అది కొత్తగా వచ్చారు కాబట్టి అనేమి అవాయిడ్ చేయట్లా. బలమైన లీడర్లని బలమైన లీడర్లు కానీ తమ పార్టీ నాయకులుగానే చూస్తుంది కానీ బయట నుంచి వచ్చారు కాబట్టి అని పక్కన పెట్టట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ కన్నా లక్ష్మణానికి రాష్ట్ర అధ్యక్షుడే ఇచ్చినప్పుడు బయట నుంచి వచ్చిన ఆయనే కదా, మళ్ళీ వెళ్ళిపోలేదా?
అవును, టీడీపీ బ్రాండ్ ఒక రకంగా.
మరి ఆ లెక్కను చూసుకుంటే కన్నా లక్ష్మీనారాయణకి ఇచ్చిందిగా, అట్లాగే పురంధేశ్వరి బయట నుంచి వచ్చిన ఆవిడే కదా, కానీ పార్టీని నమ్ముంది అనేసి కంటిన్యూ చేస్తున్నారు కదా. భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం దృష్టిలో మన పార్టీలో ఉన్నోళ్ళు మనోళ్లే తప్పించి బయట నుంచి వచ్చారు కాబట్టి కొత్తోళ్ళు కాబట్టి వీళ్ళని నమ్మలేమనేటువంటి ఆలోచన ఏం లేదు దానికి. అందుకనే విష్ణుకుమార్ రాజు తెలుగుదేశం ఆత్మతో ఉంటారు, కామినేని తెలుగుదేశం ఆత్మతో ఉంటారని తెలుసు వాళ్ళకి, ఆదినారాయణ రెడ్డి తెలుగుదేశం ఆత్మతో ఉంటారు అన్నటువంటి.
అవును.
కాకపోతే వాళ్ళ శక్తి సామర్థ్యాల్ని బట్టి ఆలోచిస్తుంది అంతే తప్పించి తెలుగుదేశంతో ఉంటారు కదా అని చెప్పి అవాయిడ్ చేస్తే సి సుజనా చౌదరి సీఎం రమేష్ని అవాయిడ్ చేయాలి కదా, అసలు తెలుగుదేశాన్ని అవాయిడ్ చేయాలి కదా, చేయలేదు కదా.
తెలుగుదేశం పార్టీ సీట్లకు గండిపడి ఇప్పుడు బీజేపీ ఆ స్థానాల్లో నిలబడుతుంది కొన్ని చోట్ల. ఇప్పుడు అనపర్తి ఆల్రెడీ ప్రకటించేసిన సీటు అక్కడ అది బీజేపీకి వస్తుంది పొత్తులు అనేది. అలాగే కై
ఇంకా అదేమో సంఖ్య సంఖ్య ఏ పేర్లు తేల్చలా
పేర్లు తేల్చలేదు అంటే నియోజకవర్గాలు దాదాపుగా ఫైనల్ అయినాయి కదా, అనపర్తి, కైకలూరు.
లేదు. అదే కదా ఇప్పుడు అది వీళ్ళు ప్రచారంలో ఉన్నది కానీ ఫైనల్ లిస్ట్ వచ్చేదాకా ప్రచారమే. ఇప్పుడు ముందు ఆ లెక్కనైతే విజయవాడ వెస్ట్ లేదు, సెంట్రల్ ఉంది, తర్వాత వెస్ట్ వచ్చింది, తర్వాత కైకలూరు వస్తుంది. ఇప్పుడు కైకలూరులో మళ్ళీ సోమవీర్రాజు పేరు చెప్తున్నారు.
అవును, అదే కైకలూరు. అవును, సోమవీర్రాజు గారు.
ఇట్లా రకరకాల విచిత్రమైనవి ఉన్నాయి. ఒకటేంటంటే ఫస్ట్ సంఘ పరివార్ మూలాలు ఉన్నటువంటి వాళ్ళకి మొదటి ప్రాధాన్యత, రెండోది బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళల్లో శక్తివంతులైనటువంటి వాళ్ళకి రెండో ప్రాధాన్యత. ఫైనల్గా టోటల్గా ఎంపీ సీట్లతో సహా బలమైనటువంటి ప్లాన్తోనే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఉంది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పొత్తులు, పొత్తులతో ఎట్లా ఉంటుంది, పొత్తు లేకపోతే ఎట్లా ఉంటుంది, సర్వేలన్నీ పెట్టుకుని కూర్చుని ఉన్నారు. ఈ లోపు ఇవన్నీ కూడా ఎవరు ఊహాగానాలు అయ్యే కానీ ఇయే ఉంటాయని చెప్పడానికి ఏం లేదు. అందుకనే తెలుగుదేశం తెలివిగా తెలుగుదేశం కానీ జనసేన కానీ కొన్ని సీట్లు ఎందుకు అనౌన్స్ చేసేసారంటే, అదిగో మేము అనౌన్స్ చేసేసాం కాబట్టి మీరు వదిలేసేయండి అని చెప్పడం కోసం.
మళ్ళీ అడుగుతారు.
అది మాకేం సంబంధం, మాకు మేము అడిగే మాకు కావాల్సింది, మీరు పొత్తు అంటే మేము అడిగే ఇవ్వాలి కానీ మీరు ఇచ్చిన మేము ఎందుకు తీసుకుంటాం అంటుంది అది బీజేపీ.
కొన్ని చోట్ల అంటే ఓకే లిస్ట్ అయితే అనౌన్స్ అవ్వలేదు కానీ టీడీపీ త్యాగం చేయాల్సి వస్తుంది పరిస్థితి, కొన్ని కొన్ని సీట్లు వీళ్ళకి గెలుపు ఉన్న ప్రాంతాల్లో కూడా బీజేపీకి ఇవ్వాల్సి వస్తుంది అంటే టీ
పెద్దగా ఏం లేదు అసలు. భారతీయ జనతా పార్టీకి బలమైన సీట్లను తెలుగుదేశం ఏది వదులుకోవట్లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. భారతీయ జనతా పార్టీ బలమైన స్థానాలని తెలుగుదేశం పార్టీ నేను అన్నట్టు ఇందాక వన్ ఆర్ టూ పర్సెంట్ అంతే, అంతకు మించి ఏమీ లేదు.
అంటే పది సీట్లు ఇవ్వడం అంటే బీజేపీని గెలిపించుకోవాల్సిన అవసరం టీడీపీకి ఏమైనా ఏర్పడిందా? అందుకని ఇచ్చి
అది లేదనే చెప్తోంది కదా, అది లేదు కాబట్టినే తెలివిగా తమకి పనికి మాలినటువంటి పనికిరాని ఇప్పుడు ధర్మవరం ఇస్తున్నారు, పరిటాల శ్రీరాము అతనికి వద్దని సూరికి ఇవ్వాలనుకున్నారు, ఆ సూరికి బీజేపీ ఇప్పుడు ఇంతవరకు బో పురంధేశ్వరిని కలవాలి, అతను బీజేపీలో ఉన్నాడు కానీ బట్ అతని టికెట్ అంటే ఇప్పుడు జనసేనలో ఎట్లయితే కొంతమందికి ఇప్పించుకున్నారో ఇక్కడ కూడా అట్లాంటి కాన్సెప్టే నడుస్తుంది దీంట్లో కూడా. అందుకనే ఆ సీట్లలో కొన్ని మార్పు చేర్పులు అడుగుతోంది పార్టీ.
బీజేపీకైనా పోనీ ఫ్రీ హ్యాండ్ ఉందా పది పది సీట్ల విషయంలో? చంద్రబాబు గారిని కన్సల్ట్ చేసి ఆయన పెద్దరికమే పో పోషిస్తారా?
సీట్లకి సంబంధించి వాళ్లే స్వేచ్ఛగా అడుగుతున్నారు మాకు ఇవి కావాలి అని, అది ఇంకా ఫైనల్ కాల, వాళ్ళు స్వేచ్ఛగానే అడుగుతున్నారు. బాబు చెప్పారన్న ఒత్తిడి మేరకు ఏం లేదు.
ఓకే.
కాకపోతే కొన్ని బాబు మధ్యలో మార్గంగా ఏమన్నా చెప్తే చూస్తారేమో సజెషన్, అది తమ వాళ్ళు అయ్యి ఉంటే
అంటే అభ్యర్థుల విషయంలో కూడా అలా ఫ్రీ హ్యాండ్ ఉంటుందా బీజేపీకి?
ఖచ్చితంగా. వాళ్ళకి అసలు వాళ్ళ దాంట్లో ఈ నేలు పెట్టేది ఏమి ఉండదు,
అంటే ఇప్పుడు జనసేనకి ఏదో ఇప్పుడు అంజిబాబుని వీళ్ళందరినీ ఎలా తెచ్చారు?
అట్లాగ అసలు అట్లాంటి సీన్ ఇక్కడ ఉండదు. Ninety nine point nine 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 percent ఉండదు.
అంటే ఇంకా ఎన్ని రోజులు టైం తీసుకోవాలనుకుంటుంది బీజేపీ? ఇంకా టైం లేదు కదా.
వీళ్ళని అడుగుతుంది, అవి తేల్చమంటుంది. ఇంకో రెండు సీట్లు కూడా అడుగుతుంది, ఎంపీ సీట్లు ఇంకో రెండు అడుగుతుంది, ఎమ్మెల్యే సీట్లు ఇంకో మూడు అడుగుతుంది. అది తేలేదాకా గొడవే
అంటే పదహారులో గండి పడతాయా?
అంతే కదా.
లేదంటే పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన
పదహారులో గండి ఇద్దరులో ఎవరు త్యాగం చేస్తారనేది చూడాలి.
ఎవరొకరైతే త్యాగం చేయాలి బీజేపీ కోసం. రైట్, చూద్దాం బీజేపీతో పొత్తు అనేది ఇప్పుడు ఎవరికి ప్రయోజనం అనేది. బీజేపీకి ఎంత ఒక సీటు గెలుచుకున్న ప్రయోజనమే, పది సీట్లు గెలుచుకున్న ప్రయోజనమే. కాకపోతే ఆ సీట్లను త్యాగాలు చేస్తున్న టీడీపీ జనసేనలకి లాభమా నష్టమా బీజేపీ వల్ల అనేది రేపు పొద్దున్న ఆ నియోజకవర్గాలు ప్రకటించి అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.